ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో Akhilesh Reddy ఉన్నారు. ఎవరి Akhilesh Reddy? సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్గా వర్క్ చేస్తున్నారు, సీరియల్స్ చేస్తున్నారు అండ్ ఒకప్పుడు టిక్టాక్లో చాలా ఫేమస్. I think అతను ప్రముఖ ట్రాన్స్జెండర్ అనుకుంటా కూడా.
ఏందక్కా థర్డ్ జెండర్ అనుకుంటున్నావు? చీర కట్టిన మాత్రాన థర్డ్ జెండర్ అయిపోతారక్క? ప్రతి ఒక్కరు అదే అంటారు. నేను థర్డ్ జెండర్ కాదక్క. ఒక లేడీ గెటప్ ఆర్టిస్ట్‌ని అంతవరకే. దయచేసి ఎవరు అట్లా అనకండక్క నన్ను.
నువ్వు ట్రాన్స్ కాదా?
కాదక్కా.
కానీ ఇందాక నుంచి మరి ఈ గెటప్లో యాక్చువల్గా నేను నిన్ను చూసి ట్రాన్సే అనుకున్నాను. First of all I'm really sorry, ఎందుకంటే నువ్వు ట్రాన్స్ కాదని నాకు తెలీదు. నేనేమనుకుంటున్నా అంటే నువ్వు ట్రాన్స్ ఏమో అనుకున్నాను.
కాదక్క. నేను ఓన్లీ లేడీ గెటప్ ఆర్టిస్ట్‌నేనక్క నేను. నా డ్రీమ్ ఏందంటే ఒక లేడీ గెటప్ ఆర్టిస్ట్ అయ్యి మంచి స్థాయికి రావాలని నా కోరిక.
అయ్యో, I'm really sorry అమ్మా. So Akhil, right?
ఏమన్నా
Akhilesh Reddy. So can I call you Akhil?
Akki.
Akhil చెప్పు. Yes yes welcome to Hit T V.
Thank you. Thank you so much అండి.
<chuckles> Akhil, చెప్పు అసలు ఎలా అని అంటే నీ ఫ్యామిలీ గురించి చెప్పు ఫస్ట్.
అక్క నేను ఫ్యామిలీ ఏందంటే మా నాన్న అమ్మని మ్యారేజ్ అయిన త్రీ మంత్స్‌కి ప్రెగ్నెంట్ అయిన తర్వాత పంపించేసేసాడు. అంటే మామూలుగా మాదొచ్చి నెల్లూరు. నెల్లూరు పక్కన చిన్న పల్లెటూరు గ్రామం, అల్లూరు మండలం డిస్ట్రిక్ట్. అయితే ఇక అక్కడి నుంచి అమ్మని పెళ్లి మ్యారేజ్ చేసేసారు చెన్నైలో. చెన్నై తర్వాత ఏం జరిగిందంటే నాన్నకి, అమ్మకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలవదు. వాళ్ళిద్దరి వల్ల నేను గూడా మా నాన్నకి దూరం అయిపోయాను. అది గూడా ఎప్పుడంటే మమ్మీ ప్రెగ్నెంట్ త్రీ మంత్స్ తర్వాత వదిలేసేసాడు. అప్పటి నుంచి మమ్మీ అమ్మమ్మోళ్ళ కాడే ఉండేది. అమ్మమ్మోళ్ళ కాడే ఉండి నన్ను కొంచెం చదివియడం. ఆహ్, చెన్నై ఎళ్ళిపోయింది. చెన్నై ఎళ్ళిపోయి అక్కడ మళ్ళీ తాపీ పని చేస్తూ అక్కడే ఉండిపోయి నన్ను డబ్బులు పంపిస్తూ నన్ను డిగ్రీ దాకా చదివిచ్చింది.
ఓకే.
బట్ ఏందంటే మమ్మీ ఆడున్నప్పుడు ఇక్కడ మేము అమ్మ పంపిస్తేనే తినేది. లేదంటే లేదు. నేను అమ్మమ్మ ఇద్దరమే ఉంటాం. అస్సలు నేను పడ్డ కష్టాలు ఎవ్వరికి రాకూడదు. ఏ దేవుడు అందరిని మంచిగానే చూడాలి. నాకొచ్చే కష్టం ఏ దేవుడు ఎవ్వరికి పెట్టకూడదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాన్న అమ్మని వదిలేశారు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే అని చెప్తున్నావు కదా, అసలు రీజన్ ఏంటి? ఎందుకు వాళ్ళిద్దరూ ఆ టైంలో ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఎందుకు వదిలేయాల్సి వచ్చింది?
ఏమోనక్క అది అమ్మేందంటే నా నాన్న నచ్చలేకో, లేకపోతే నాన్నకి అమ్మ నచ్చలేకో తెలవదు నాకు. కానీ అప్పటి నుంచి అమ్మ పడ్డ కష్టానికి నేను ప్రతిఫలంగా ఏదో ఒకటి ఇవ్వాలని నా కోరిక.
ఓకే, సరే.
అది.
ఎంత నీ ఏజ్ ఎంత ఇప్పుడు?
నాదిప్పుడు twenty five.
Twenty five years. Okay, twenty five years కదా. అసలు లైక్ అంటే హైదరాబాద్కి ఎప్పుడు వచ్చావు?
నేను హైదరాబాద్‌కొచ్చి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
దేనికి వచ్చావు హైదరాబాద్ నువ్వు?
మా ఊరన్న కన్నా యానిమేషన్ నేర్పిస్తారు. అక్కడ జాయిన్ అవ్వు. నెలకి ఇట్లా ఎనిమిది వేలు అట్లా ఇస్తారు. అక్కడికెళ్ళి నేర్చుకో అంటే నాకది ఇంట్రెస్ట్ ఏం లేదు. నేనేందంటే చిన్నప్పటి నుంచే ఊర్లోని లేడీ గెటప్స్ చేయడము, అందరిని కొంచెం కామెడీ చేపించడం అది నా డ్రీము.
ఓకే.
అయితే నాకు మెహందీ వచ్చు, మేకప్ వచ్చు, మొత్తం బాగా నేర్చుకున్నా. నేర్చుకున్న తర్వాత నేను ఒక <smacks lips> అంటే నా డ్రీమ్ ఏందంటే ఒక యాక్టర్ అవ్వాలని నా కోరిక.
నీకు మెహందీ వచ్చా?
ఆ! మెహందీ వచ్చు.
పెడతావా?
పెడతానక్క.
<laughs> ఓకే.
హ్మ్. అది హైదరాబాద్‌కొచ్చేసేసాను. వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏందంటే ఒకరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటేనే దాని మీదకెళ్తాదే గానీ, ఇంకోటి చేయమంటే చేయలేం కదక్కా. <chuckles> అందుకని నాకేంది ఒక యాక్టర్ అవ్వాలని నా కోరిక. అది జూనియర్ ఆర్టిస్ట్‌గా స్టార్టింగ్ ఎళ్ళాను. స్టార్టింగ్ జూనియర్ ఆర్టిస్ట్‌గా ఎళ్ళిన తర్వాత అప్పుడు త్రీ హండ్రెడ్ ఇచ్చేది.
హ్మ్.
త్రీ హండ్రెడ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఫైవ్ థౌసండ్ తీసుకుంటున్నా ఒక్క షూట్‌కి.
త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్కి వచ్చావు.
ఫైవ్ థౌసండ్ వచ్చేసా.
ఓకే. ఎన్ ఫస్ట్ మూవీ ఏంటి నీది జూనియర్ ఆర్టిస్ట్గా?
జూనియర్ ఆర్టిస్ట్‌గా ఎళ్ళింది. అప్పుడు బాయ్‌గానే ఎళ్ళా.
ఓకే.
వకీల్ ఆహ్, vakeel saab.
Vakeel Saab.
ఆ!
ఫస్ట్ నువ్వు బాయ్గానే జూనియర్ ఆర్టిస్ట్ కెరియర్ స్టార్ట్ చేసావు.
బాయ్‌గా ఆ! బాయ్‌గానే టూ ఇయర్స్ ఎళ్ళాను.
ఓకే.
టూ ఇయర్స్ ఎళ్ళిన తర్వాత ఇహ నా ఒక చిన్న సీసీ వి ము సీసీ వీడియోస్ ఉంటాయి కదక్కా! సీసీ వీడియోస్ ఛాన్స్ వచ్చింది. అంటే అక్కడికొచ్చిన షూటింగ్ వాళ్ళే నువ్వు సీసీ వీడియోస్ చేస్తావా లేడీ గెటప్ ఏసుకొని అన్నారు. చేస్తా అండి, దానికేం ప్రాబ్లమ్ లేదు చేస్తాను అన్నా. చేసిన తర్వాత చేశాను. అదేందంటే చాలా వైరల్ అయిందక్క ఆ వీడియో గూడా.
ఏ వీడియో అది?
అది ఒక బస్ స్టాండ్‌లో యెల్లో డ్రెస్ ఏసుకొని అమ్మాయి నిద్రపోతుంటే అమ్మాయి మెడలో నుంచి చైన్ లాగేస్తా. అక్కడ పోలీస్ వాళ్ళొచ్చి నా బట్టలన్నీ ఇప్పేస్తారక్కడ.
ఓ, ఆ సీన్ నిజంగా జరిగిందా?
ఆ! నిజంగానే జరిగింది. ఆ సీన్ బస్ స్టాండ్‌లోనే చేశారు. బట్టలన్నీ ఇప్పదీసేశారు. ఇప్పదీసేసిన తర్వాత ఆ వీడియో వల్ల ఇంకా కొంచెం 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 స్టార్ట్ అయింది నా career.
Okay. So first five hundred నుంచి ఇప్పుడు five thousand.
Three hundred నుంచి five thousand.
Three hundred Okay.
Three hundred. ఆ త్రీ హండ్రెడ్‌లో కూడా హండ్రెడ్ మిగిలేది నాకు.
ఎందుకు?
కృష్ణానగర్ నుంచి మాదాపూర్ ఎళ్ళాలి. అక్కడ మాదాపూర్‌లో రూమ్‌లో ఉండేది. నేను ఎళ్ళలేక వాళ్ళేం చేసేది తాగేసేసేది, నాకు అన్నం ఉంచకుండా చేసేసేది. అంటే షూట్‌కెళ్ళి కొన్నిసార్లు ప్యాకప్ అనేది నైన్‌కి అవ్వచ్చు, టెన్‌కి అవ్వచ్చు, సిక్స్‌కి అవ్వచ్చు. ఏ టైం ఎళ్తే ఏ టైం ఎళ్ళినా గానీ వాళ్ళింకా <smacks lips> నేనున్నాను చూసుకోరసలు. నేను ఆ రూమ్‌లో ఉన్నానంటే ఉన్నా అంతవరకే.
నీకు ఇక్కడ ప్రొడక్షన్ ఫుడ్ ఉంటుందిగా?
అంటే నైట్ పెట్టరు కదక్కా.
మధ్యాహ్నం తినేసేసి
మధ్యాహ్నం తినేసి ఈవినింగ్ నైట్‌కెళ్ళలేకే ఉండదు. వాళ్ళు తాగేసి గందరగోళం చేస్తారు.
మరి నువ్వు ఎప్పుడు అడగలేదా నాకు ఫుడ్ ఉంచట్లేదు అని చెప్పి?
నాకు చాలా భయమక్క. అంటే తన్నేస్తారేమో, ఏమన్నా చేస్తారేమో అని భయం.
అది కాదు, రూమ్లో అందరూ కలిపే ఉంటారు కదా.
ఉంటారు.
సో మీరు నువ్వేం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉండట్లేదు.
వాళ్ళు నేనొచ్చేలోకి ఎళ్ళిపోతారక్క. ఇగ మళ్ళీ ఫోను చేసి అడగాలంటే నేను అడగలేను.
ఓ.
హ్మ్. అట్లా టూ టైమ్స్ జరిగింది. ఇక అట్లా ఏం చేశాను, వకీల్ సాబ్‌కెళ్ళి వచ్చిన తర్వాత హండ్రెడ్ రూపీస్ పెట్టి మళ్ళీ ఫుడ్ తినేసి హండ్రెడ్ రూపీస్‌లో మళ్ళీ, మళ్ళీ డైలీ మళ్ళీ ఫైవ్ థర్టీ కల్లా కృష్ణానగర్‌కి రావాలి. కొన్ని సార్లు షూట్లు లేక పంపించేశారు. షూట్లు లేదు ఇవాళ ఎళ్ళిపోండి, ఎళ్ళిపోండి అట్లా పంపించేశారు. ఇక నేను ఉండలేకపోయా. ఉండలేకపోయా లేక అమ్మకు ఫోను చేసి బాధపడ్డా. బాధపడిన తర్వాత అమ్మ ఏమన్నదంటే, "ఏదన్నా జాబ్ చేయొచ్చు కదా! ఏదన్నా చేయొచ్చు కదా!" అప్పుడు డిగ్రీ చదివే అయిపోయింది. డిగ్రీ అయిపోయింది. సబ్జెక్టులు రెండు మిగిలాయి దాంట్లో మళ్ళీ. సబ్జెక్టులు మిగిలిన తర్వాత దానికి అమ్మని ఫీజు కట్టమన్నా. అమ్మ చూస్తే చెన్నై నుంచి వచ్చేసేసింది. అమ్మని ఫీజు కట్టమంటే ఆమె పనికెళ్తా అట్లా ఇట్లా అది కట్టేసింది ఫీజు. నేను ఇట్లా ఎళ్లి ఎగ్జామ్స్ రాసేసొచ్చాను. రాసేసొచ్చిన తర్వాత రిజల్ట్స్ వచ్చాయి పాస్ అయ్యా. ఇక నా అమ్మ డ్రీమ్ ఏంది నన్ను సాఫ్ట్‌వేర్‌గా చూడాలని నా కోరికంట.
ఓ,
కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు సాఫ్ట్వేర్గా. నేనేంది ఒక లేడీ గెటప్ చేయాలి, మంచి ఫేమ్ రావాలి అని నా కోరిక.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.